Hello hi friends, welcome back to our channel. తిన్నా కొద్దీ తినాలనిపించే ఈ పప్పు మసాలా పప్పు చెక్కల్ని క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చేలా ఎలా చేయాలో చూపెడతాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తుండండి. ముందుగల బియ్యం పిండి తీసుకోవాలండి. నేనైతే కిలోన్నరనైతే తీసుకున్నాను. మీరు రెండు కిలోలు, మూడు కిలోలు, పది కిలోల వరకైనా ఇలా కొలతలతో చేసుకోండి. కిలోన్నర బియ్యం పిండికి రుచికి సరిపడు కారపొడి, అంటే మాకు కారం కొంచెం బాగానే ఉంటుంది, త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్కి త్రీ టేబుల్ స్పూన్ ఉప్పు కరెక్ట్ సరిపోయిందండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వామ పావు టేబుల్ స్పూన్ ఇలా చేతిలో పోసుకొని కొంచెం క్రష్ చేసి ఇందులోకి వేసుకోవడమే. తెల్ల నువ్వులు అండి, కొన్ని తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం అంత కొత్తిమీర, కొంచెం అంత కరివేపాకు వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో ముందుగా వేయించి పొట్టు తీసి నానబెట్టుకున్న ఇలా పలుకులు పలుకులుగా చేసుకున్న పల్లీలని ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇది కూడా మీ ఆప్షనల్ మాత్రమే అండి. పల్లీలు అయినా నువ్వులైనా ఎన్నైనా వేసుకోవచ్చు. ఇంకా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అని కొంచెం పొడి పిండిని చేతిలో వేసుకొని చూసుకుంటే సరిపోయిందా లేదా అని తెలుస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొంచెం అంత ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇంకింతలో మనము పిండిని అయితే కలిపేసినాం కదా. ఇప్పుడు ఈ పిండి కరకరలాడు కరకరలాడుతూ క్రిస్పీగా రావడానికి ఈ టిప్పును పాటించండి. వేడి నీళ్ళని ఇలా బాగా కాగబెట్టుకోవాలి. ఇలా బాగా మసిలిన వేడి నీళ్ళని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ గంటెతోటైతే కలుపుకోవాలి. చేయి పెట్టొద్దండి, చేయి సుర్రున కాలుతుంది. అలా కాకుండా ఇలా గంటెతోటైతే కలుపుకోవాలి. ఒకటేసారి డైరెక్ట్ పోయకుండా ఓ సగం నీళ్ళు పోసి పక్కకు పెట్టుకొని ఇంకా మిగిలిన నీళ్ళు మరోసారి పోసుకోవాలి.
ఏ పిండి వంటలకైనా ఇలా వేడి నీళ్ళు వాడితే మనకు మురుకులైనా ఇలా కారప కారప్పలైనా మసాలా చెక్కలకైనా ఇలా వేడి నీళ్ళు పోస్తే మనకు క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి చెక్కలైతే, పిండి వంటలు. ఇంక ఇలా నీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కకు వదిలేసేయాలి. పది నిమిషాల తర్వాతకి పిండి అయితే గోరువెచ్చగా అయింది. ఇలా గోరువెచ్చగా అయిన పిండిని ఇంకా మనకు డైరెక్ట్ కలుపుకోవాలంటే చేయి కాలుతుంది కదా, మరోసారి గంటతో కలుపుకున్నాక ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఇంత పిండిని ఒకటేసారి డైరెక్ట్ కలపొద్దు, కలిపితే మనకు పిండి నాని చెక్కలు అనేటివి కొంచెం సాగుతాయి. అలా కాకుండా ఇలా ఒక గిన్నె తీసుకొని మనకు ఈజీగా కలిపొచ్చేంత పిండిని అయితే తీసుకొని ఇంకా చేయితోటి ఇలా బాగా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలిపితే మనకు చెంత చెక్కలు అనేటివి అంత క్రిస్పీగా వస్తాయి. ఈ టిప్పునైతే అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? కొంచెం చేయిని తడుపుకొనన్నా లేకపోతే ఒక చుక్క నీళ్ళు వేసుకొనన్నా ఇలా పిండిని అయితే బాగా కలుపుకోవాలి, పిసకాలన్నట్టు. మెత్త ఉండొద్దండి, మెత్త ఉంటే మనకు ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. ఇంకా పిండి కలిపే అంతలా డీప్ ఫ్రైకి సరిపడ నూనె అయితే వేడి చేసుకోవాలి. ఇంకా పిండిని కూడా కలిపేసాను చూడండి. ఈ విధంగా కలిపితే సరిపోతుంది. ఇంకా కొంచెం అరచేతిలో కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని ఉండలైతే పిండిని మొత్తం ఉండలైతే చేసుకోవాలి. ఒక పావు కిలో పావు కిలో పిండిని అయితే ఇలా ముద్దలా చేసుకొని పెట్టుకోవాలన్నట్టు. ఇలా అన్ని ఉండలు అయితే రెడీ అయినాయి. మనకు నూనె కూడా కాగింది అన్నట్టు, కా కాగుతూ ఉన్నది. ఇప్పుడు ఇలా మనకు సూపర్ మార్కెట్లోనైనా ఎక్కడైనా పాలిథీన్ కవర్ ఉంటుంది కదా, లేకపోతే ఆయిల్ కవర్ అయినా మందంది తీసుకుంటే మనకు చెక్కలు కూడా మంచిగా రౌండ్గా వచ్చేస్తాయి, పలుచగా రౌండ్గా. ఇప్పుడు ఇలా కవర్ని అయితే కట్ చేసుకొని కవర్ పైన కొంచెం నూనె వేసుకోవాలి. చుక్క ఒక చుక్క నూనె వేసుకొని ఇలా కవర్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దని మధ్యలో పెట్టుకొని కవర్ పైన పెట్టుకొని మళ్ళీ కవర్ని క్లోజ్ చేసేసి ఇప్పుడు మిషన్ మీద మిషన్ ఇట్లా చేసుకొని ఇలా రౌ పల్చగా ఒత్తుకోవాలి. రెండు సార్లు మూడు సార్లు ప్రెస్ చేస్తే మనకు రౌండ్గా పల్చగా వచ్చేస్తాయి. ఇలా రెండు మూడు అప్పాలు చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. మనకు పిండి లూజ్ ఉంటే పక్కకు చేసి పక్కకు పెట్టుకోవడానికి చాయిస్ అయితే ఉండదు, ఇరిగిపోతాయి అట్లా ఇట్లా ఉంటాయి. కానీ ఇలా కొంచెం గట్టిగా ఉంటే మంచిగా మంచిగా కలుపుకుంటే పిండి ఇరిగిపోకుంటుంటాయి అన్నట్టు అప్పాలు. ఇంకా నూనె కాగిందా లేదా చెక్ చేసుకోవడానికి చిన్న పిండి ముద్దనైతే నూనెలో అయితే వేసాను. చూడండి, బుడుగులు బుడుగులు అనుకుంటా పైకి అయితే తేలింది పిండి ముద్ద. నూనె కూడా బాగా కాగింది. నూనె కాగినాక ఇంకొక అప్పని ఈ నూనెలో వేసుకొని నాలుగైదు అప్పాలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకోవాలండి. మనం వేసినప్పుడు అప్పలు వేసినప్పుడు బాగా నురుగు వచ్చేస్తుంది. నురుగు తగ్గినాక రెండో వైపు తిప్పేసుకోవాలి. ఇంకా మొత్తం అప్పాలు మొత్తం పైకి తేలి మనం ఇట్లా గంటెతోటి ప్రెస్ చేస్తే కొంచెం కరకరలాడుతూ శబ్దం అయితే వస్తుంది టపటప అని. ఆ శబ్దం వచ్చినాక ఇంకా ఒక జాలి గంటలోకి తీసుకొని ప్లేట్లోకి వేసుకొని మిగిలిన అప్పాలు కూడా సేమ్ అదే విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కరకరలాడే మసాలా పప్పు చెక్కలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, వీడియోని షేర్ అయినా చేయండి, ఓకేనా? Bye bye.